INB న్యూస్కి స్వాగతం. పి గన్నవరం మండలంలోని లంకల గన్నవరం గ్రామంలో ఉన్న నిర్మాత పి గన్నవరం మండలంలోని లంకల గన్నవరం గ్రామంలో ఉన్న నిరతన్నదాత్రి డొక్కా సీతమ్మ నివాసం వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు ప్రభుత్వ పాఠశాలలో అమలు చేసే మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వేడుకల్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం ఎమ్మెల్యే గిరి సత్యనారాయణ పాల్గొని తొలుత డొక్కా సీతమ్మ నివాసాన్ని సందర్శించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిత్యం అన్నదానం చేస్తూ చరిత్రకెక్కిన డొక్కా సీతమ్మ ఖ్యాతిని, ఆమె సేవా నిరతిని దేశవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan సారథ్యంలో మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం హర్షించదగ్గ విషయమని తెలిపారు.
జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన.
ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారు నిత్యాన్నదానం చేస్తూ ఎంతోమందికి అన్నదానం చేసినటువంటి మహనీయురాలు. ఈమె యొక్క పేరు ప్రఖ్యాతులు దేశ విదేశాలకు కూడా ఖ్యాతి చెందడం జరిగింది. ఇటువంటి ఔన్నత్యాన్ని కలిగినటువంటి మహనీయురాలు పేరు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం జరిగింది. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అని పేరు పెట్టడం జరిగింది. ఈ పేరు పెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అనేది చాలా గొప్ప విషయం. అందులోకి ఈ యొక్క ఆలోచనని అమల్లోకి తేవడానికి ముఖ్య కారకులైనటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనాలు. ఎందుకనంటే ఆయన ఎంతో గొప్ప మనసుతోటి ఈ ఆలోచనని తీసుకొచ్చి తద్వారా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి వారిలో దీన్ని అమలుపరచడం అనేది గొప్ప విషయం. కాబట్టి ఇది ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను చాలా సంతోషపడుతున్నాను. అంతేకాదు, ఈ అదృష్టం బహు కొద్ది మందికే దక్కుతుందని నేను భావిస్తున్నా. ఈమె చరిత్ర అందరికీ తెలుసు. అయినా కూడా గత ప్రభుత్వాలు ఏవి కూడా ఈ చొరవ తీసుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం, నేను ఈ శాసనసభ్యుడిగా, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషిస్తూ, ఈ ఆనందాన్ని ఈ నియోజక ప్రజలకు మరియు ఈ కుటుంబ అంటే సీతమ్మ గారి కుటుంబ సభ్యులకు కూడా ఇది దక్కుతుందని భావిస్తూ, ఇటువంటి మహనీయురాలు పేరు పెట్టినందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే చారిత్రాత్మకంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అబ్దుల్ కలాం గారి పేర్లు కూడా విద్యాశాఖలో పథకాలకి పెట్టడం జరిగింది. అంటే మహనీయుల పేర్లు పెడితే అది తరతరాలకి గుర్తుండిపోయే విధంగా ఉంటాయి కాబట్టి, భావితరాలు కూడా గుర్తుంచుకుంటాయి కాబట్టి ఇటువంటి చేయటం చాలా హర్షించదగ్గ విషయం. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం ఇది. అంతేకాకుండా ఈ డొక్కా సీతమ్మ గారి కుటుంబ సభ్యులు మరియు వారి వారసులు ఈ చారిత్రాత్మక విషయాన్ని గుర్తుంచుకుని ఎంతో ఆనందంగా ఉండాలని భావిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. Thank you. P Gannavaram నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పాత అక్విడక్ట్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది గవర్నమెంట్ దృష్టిగా ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది.
దాంట్లో భాగంగా
దాంట్లో భాగంగానే డొక్కా సీతమ్మ గారు నివసించినటువంటి ఈ ప్రాంతాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా ఎప్పుడంటే దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి జనాలు.
ఈ వచ్చి వచ్చింది.
అంచేత ఈరోజు కూడా కొంతమంది దర్శించుకున్నారని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you. Thank you.
Okay, thanks అండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన.
పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పాత అక్విడక్ట్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది గవర్నమెంట్ దృష్టిగా ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది.
దాంట్లో భాగంగా
దాంట్లో భాగంగానే డొక్కా సీతమ్మ గారు నివసించినటువంటి ఈ ప్రాంతాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా ఎప్పుడంటే దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి జనాలు.
ఈ వచ్చింది.
అంచేత ఈరోజు కూడా కొంతమంది దర్శించుకున్నారని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you. Thank you.
Okay, thanks అండి.